విష్ణువు దశావతారాల్లో ఏ అవతారం గురించి అడిగినా ఆల్మోస్ట్ అందరికీ ఎంతో కొంత తెలిసే ఉంటుంది. కానీ ఒక్క పరశురామ అవతారం గురించి మాత్రం గొడ్డలితో క్షత్రియులను నరికి చంపాడు అనే ఒక విషయం తప్ప చాలామందికి ఇంకేం తెలియదు. అసలు త్రేతాయుగంలో రాముని కంటే కొన్ని వేల సంవత్సరాలు ముందే పుట్టిన పరశురాముడు సీత స్వయంవరంలో రాముడు శివధనస్సు విరిచినప్పుడు ఉన్నాడు. ద్వాపర యుగంలో భీష్ముడు ద్రోణుడికి గురువుగా ఉంటూ కర్ణుడి చావుకు కారణమైన శాపాన్ని ఇచ్చాడు. ఆఖరికి కలియుగంలో పుట్టబోతున్న కల్కి అవతారానికి అస్త్రశస్త్రాలను, యుద్ధ విద్యలను నేర్పించబోయే గురువుగా ఇప్పటికే బతికే ఉన్నాడు. అంతటి శక్తివంతమైన పరశురామ అవతారం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సాధారణంగా ఆ శ్రీ మహావిష్ణువు ఓ కొత్త అవతారాన్ని తీసుకోవాలి అంటే దానికంటూ ఒక బలమైన కారణం తప్పనిసరిగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సముద్ర మథనంలో మందర పర్వతం నీటిలో మునిగిపోకుండా అమృతాన్ని రప్పించడానికి కూర్మావతారం, వేదాలను దొంగిలించి నీటిలో దాక్కున్న సోమకాసురుడికి దేవదానవుల చేతిలో మరణం లేదు అనే వరం ఉంది కాబట్టి మత్స్యావతారం, ముల్లోకాలలో తనని మించిన పరాక్రమవంతుడు లేడు అని విర్రవీగుతున్న బలిచక్రవర్తిని భూస్థాపితం చేయడానికి వామనావతారం. ఇలా అన్ని అవతారాలకి ఒక బలమైన కారణం ఖచ్చితంగా ఉంది. కానీ పరశురామావతారానికి మాత్రం ఇలాంటి కారణాలు ఒకటి కాదు, ఐదు ఉన్నాయి. ఆ ఐదు కారణాలు ఏంటో, పరశురాముడు ఎందుకు తన తల్లి యొక్క తలని నరికి చంపాడు, ఎందుకు క్షత్రియులను ఊచకోత కోశాడు అనే విషయాలను డీటెయిల్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా లైక్ చేయకున్నట్లయితే మీ సపోర్ట్ ఒక లైక్ చేయండి చాలు. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's watch it. అది సత్యయుగం. దక్ష ప్రజాపతి నిర్వహించిన దక్షయజ్ఞంలో సతీదేవి తనకు జరిగిన అవమానం తట్టుకోలేక మంటల్లో దూకేస్తుంది. విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు ఉగ్రరూపుడై తన జటాజూటం నుండి అతి శక్తివంతమైన గుణగణాలను సృష్టించి ఆ యజ్ఞంలో పాల్గొన్న ఏ ఒక్కరిని వదలొద్దు అని ఆదేశించాడు. అంతే, ఒక్కసారిగా ఆ శివగణాలు విజృంభిస్తూ ఆ యజ్ఞంలో పాల్గొన్న వారందరినీ తరుముతూ ఆఖరికి దక్షుడి తలను కూడా నరికేశారు. దాంతో అక్కడ ఉన్న దేవదేవుళ్ళు కూడా శివుని కోపాన్ని చల్లార్చలేక అయోమయ స్థితిలో ఉన్నప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన నరనారాయణులు వాళ్ళ యొక్క తపోశక్తితో అందరినీ రక్షిస్తూ ఉంటారు. అయితే విషయం అర్థం చేసుకున్న శివగణాలు ఆ నరనారాయణులపై దాడి చేయటానికి ప్రయత్నించడంతో వాళ్ళు శివగణాలను చాలా తేలికగా ఓడించేస్తారు. అయితే విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు ఆ నరనారాయణుల ముందు ప్రత్యక్షమై వారిపై యుద్ధానికి సిద్ధమవుతాడు. అప్పుడే వాళ్ళు చిన్న గడ్డి పొరకను గొడ్డలిగా మార్చి పరమేశ్వరుడి మీదకు విసిరేస్తారు. కోపంతో రగిలిపోతున్న పరమేశ్వరుడు ఆ గొడ్డలిని పట్టుకొని కాడను విరిచేసి వారి వైపుగా గంభీరంగా నడుచుకుంటూ వస్తాడు. అయితే అప్పుడే ఆయన ఆ నరనారాయణుల్లో ఉన్న దైవత్వాన్ని తన దివ్యదృష్టితో గమనించి వాళ్ళు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు సమానం అని అర్థం చేసుకొని అక్కడితో యుద్ధాన్ని ఆపేస్తాడు.
కాకపోతే అప్పటికే శివుని చేతిలో కాడ విరిగిపోయిన ఓ గొడ్డలి ఉంది కదా, దాన్ని పరమేశ్వరుడు తిరిగి ఆ నరనారాయణులకు ఇవ్వకుండా ఏదో ఒకరోజు విష్ణువు భూమి మీద మళ్ళీ జన్మించినప్పుడు ఆ ఆయుధం ఆయన్ని వెతుక్కుంటూ అదే వస్తుంది అని చెప్పి గొడ్డలితో సహా అక్కడి నుండి మాయమైపోతాడు. అయితే అలా ఆ రోజు గడ్డిపోచ నుండి పుట్టి శివుని చేతిలో విరవబడ్డ ఆ గొడ్డలిని సంస్కృతంలో పరశువు అని అంటారు. ఇక అప్పటి నుండి పరశువు విష్ణుమూర్తి భూమి మీద అవతరించే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. సో ఇది సత్యయుగంలో పరశురాముడి పుట్టుక వెనుక ఉన్న మొట్టమొదటి కారణం. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని వేల సంవత్సరాల తరువాత నైమిత్తిక అనే ప్రళయం వచ్చి సత్యయుగం అంతమవ్వటం, విష్ణువు మత్స్యావతారంలో సత్యవ్రతుడు అనే రాజును సప్తఋషులను కాపాడి త్రేతాయుగానికి నాంది పలకటం జరిగాయి. అయితే ఆ సత్యవ్రతుడే వైవస్వమను అనే పేరుతో త్రేతాయుగంలోనే క్షత్రియ వంశాలకు మూలమవుతాడు. ఇక మిగిలిన సప్తఋషులు అండ్ వాళ్ళ సంతానం త్రేతాయుగంలోని బ్రాహ్మణ వంశాలకు మూలమవుతారు. అయితే అలా వంశవృక్షాలు పెరుగుతూ పెరుగుతూ కొన్ని తరాలు గడిచిన తరువాత హేహేయ అనే క్షత్రియ వంశానికి చెందిన రాజులు వీలైనంత ఎక్కువ పుణ్యం సంపాదించుకోవాలి అనే తాపత్రయంతో వాళ్ళ రాజ్యంలో ఎప్పుడూ యజ్ఞయాగాలు ధర్మదానాలు చేస్తూ వాళ్ళ సంపద మొత్తాన్ని భార్గవంశంలోని బ్రాహ్మణులకు దానం చేస్తూ ఉంటారు. దానివల్ల దానం తీసుకున్న వాళ్ళు ధనవంతులయ్యారు. కానీ దానం చేసిన హేహే వంశం వాళ్ళు ఖజానా మొత్తం ఖాళీ చేసుకొని వారి సంపద మొత్తాన్ని పోగొట్టుకుంటారు. ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితులలో హేహే వంశం వాళ్ళు భార్గవ వంశం వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ సంపదను వెనక్కి తిరిగి ఇవ్వమని అడుగుతారు. అప్పుడు భార్గవ వంశం వాళ్ళు, మహారాజా, మీ పరిస్థితిని మేము అర్థం చేసుకుంటాము. కానీ ఒక్కసారి దానం అంటూ చేశాక దాన్ని వెనక్కు అడిగే హక్కుని మీరు కోల్పోతారు. ఎందుకంటే అది ఇప్పుడు మా సొత్తుతో సమానం అని సమాధానమిచ్చారు. ఇంకా అలా అలా మాట మాట పెరిగి గొడవ కాస్త పెరిగి హేహే వంశం వాళ్ళు భార్గవ వంశంలోని బ్రాహ్మణులందరినీ తరిమి తరిమి చంపుతూ ఊచకోత కోస్తారు. ఆ సమయంలోనే ఒక బ్రాహ్మణుని భార్య హిమాలయాలకు పారిపోయి అప్పటికే ఆమె గర్భం దాల్చి ఉండటంతో తనకు పుట్టబోయే బిడ్డ కోసం రహస్యంగా జీవించటం మొదలు పెడుతుంది. కొద్ది కాలానికి ఆవిడకు ఓ బిడ్డ పుడతాడు. ఆ పిల్లాడు పెరిగి పెద్దవాడయ్యి ఔరవుడు అనే మహాశక్తివంతమైన తపస్విగా మారుతాడు. అయితే ఏ రోజు అయితే ఔరవుడు గతంలో జరిగిన మారణ హోమాన్ని, తమ పూర్వీకులకు జరిగిన అవమానాన్ని తన తల్లి ద్వారా తెలుసుకుంటాడో, ఒక్కసారిగా తన తపోశక్తితో బడబాగ్ని సృష్టించి హేహే రాజ్యానికి వెళ్ళి అక్కడున్న వారందరినీ తగలబెట్టేస్తుంటాడు. అప్పుడే దేవదేవుళ్ళు ప్రత్యక్షమై ఔరవుడిని శాంతింపజేసి బడబాగ్నిని సముద్రంలోకి పంపించేస్తారు. దాంతో హేహే వంశం వాళ్లకు ఔరవుడే గనుక తలుచుకుంటే ఒక్క క్షత్రియుడు కూడా మిగలకుండా మొత్తం అందరినీ భస్మం చేస్తాడు అని వాళ్లకు అర్థమయ్యి అప్పటి నుండి విర్రవీగకుండా కొంచెం తగ్గి ఉంటారు. అందుకే ఆ రెండు వంశాల మధ్య ఎంత గొడవ ఉన్నప్పటికీ ఆ రోజు నుండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. అయితే అలా కొన్ని తరాలు గడిచిన తరువాత ఔరవుడు కాలక్రమేణా చనిపోతాడు. ఆయన వంశవృక్షం ముందుకెళ్తూ ఉంటుంది. అయితే ఆయన చనిపోయిన కొన్ని తరాల తరువాత కాది అనే ఒక క్షత్రియ మహారాజు తన కుమార్తె అయిన సత్యవతిని రుచికుడు అనే ఒక భార్గవంశం చెందిన మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, ఒకప్పుడు క్షత్రియులు బ్రాహ్మణులు కొట్టుకున్నారు కదా, మళ్ళీ పెళ్లి ఎలా చేశారు అని. కానీ భార్గవ వంశానికి శత్రుత్వం ఉంది హేహే వంశం వారి మీద మాత్రమే, మొత్తం క్షత్రియుల మీద కాదు. అలా సత్యవతి రుచీకుడిపై అపారమైన గౌరవం చూపిస్తూ నిత్యం సేవలు చేస్తూ ఉండేది. భార్య తనపై చూపిస్తున్న ప్రేమను గౌరవాన్ని చూసిన రుచీకుడు సత్యవతితో తనకు నచ్చిన వరాన్ని కోరుకోమని, తప్పక ఆ వరాన్ని నెరవేరుస్తాను అని మాట ఇస్తాడు. అది విన్న సత్యవతీదేవి తన తల్లిదండ్రుల మీద ఉన్న అపారమైన ప్రేమతో తనకు తన తల్లికి ఇద్దరికీ తన తపోశక్తితో ఉత్తమమైన కొడుకులని ప్రసాదించమని కోరింది. దానికి రుచీకుడు, సరే నేను ఆ ప్రక్రియను మొదలు పెడతాను. దానికోసం ముందుగా నువ్వు ఒక మేడి చెట్టును, మీ తల్లిగారు ఒక రావి చెట్టును కౌగిలించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక్కడ సత్యవతీదేవి ఒక తప్పు చేస్తుంది. అదేంటంటే, నా భర్త ఎలాగో నాకే ఉత్తమమైన కుమారుడిని ప్రసాదించాలనుకుంటాడు. అదే నేను కానీ ఆయన చెప్పిన దాన్ని మార్చి చేస్తే నా తల్లికి పుట్టబోయే కొడుకు నా కుమారుడి కంటే కూడా గొప్పవాడిగా జన్మిస్తాడు కదా అని మనసులో అనుకొని రుచీకుడు చెప్పిన దానికి ఆపోజిట్గా చేసి తాను రావి చెట్టును తన తల్లి మేడి చెట్లను కౌగిలించుకుంటారు. ఆ మరుసటి రోజు రుచీకుడు రెండు ప్రసాదాలిచ్చి ఒకటి తనని ఇంకొకటి తన తల్లిని తినమని చెప్తాడు. సత్యవతి ఈసారి కూడా ప్రసాదాన్ని మార్చేస్తుంది. ఇక చివరిగా మూడవ రోజు రెండు చెంబుల్లో మంత్రించిన నీళ్లు ఇచ్చి ఇది నీకు, ఇది నీ తల్లికి అని చెప్పినప్పుడు సత్యవతీదేవి మళ్ళీ మార్చేస్తుంది. రుచీకుడు అది చూసి అసలేం జరుగుతుంది అని సత్యవతిని నిలదీశాడు. అప్పుడు తను అలా ఎందుకు చేస్తుందో వివరించి తనని క్షమించమని కోరుతుంది. అది విన్న రుచీకుడు, సత్యవతి, ఎంత పెద్ద పొరపాటు చేశావో తెలుసా? నేను బ్రాహ్మణుని కాబట్టి మనకు బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు పుట్టాలి అని, మీ తల్లిదండ్రులు క్షత్రియులు కాబట్టి వాళ్లకు క్షత్రియ లక్షణాలు ఉన్న కుమారుడు పుట్టాలి అని నేను సంకల్పించి సృష్టించిన ప్రసాదాలివి. ఆ రెండింటినీ నువ్వు మార్చి ఇవ్వటం వల్ల మనకి క్షత్రియ లక్షణాలు ఉన్న కొడుకు పుడతాడు, మీ తల్లిదండ్రులకు బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు జన్మిస్తాడు అని చెప్పాడు. అది విన్న సత్యవతి చాలా బాధపడుతుంది. ఎందుకంటే తనకి ఎప్పటి నుండో బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు పుట్టాలి అని కోరిక ఉంది. అయితే తెలియక చేసిన తప్పుకు తన కోరిక నెరవేరదేమో అని తనని క్షమించమని, తనకు ఎలాగైనా బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడిని ప్రసాదించమని, కావాలంటే ఆ క్షత్రియ లక్షణాలు ఉన్న పిల్లాడిని తనకు మనమడిగా పుట్టించమని రుచీకుడిని ప్రాధేయపడింది.
అది విన్న రుచీకుడు చేసేదేమీ లేక తదాస్తు అని ఆశీర్వదిస్తాడు. సో దీనివల్ల సత్యవతికి jamadagni, తన తల్లికి విశ్వామిత్ర మహర్షులు ఇద్దరూ కూడా బ్రహ్మజ్ఞానులు అయిన కొడుకులే పుడతారు. కానీ jamadagni మహర్షికి మాత్రం భవిష్యత్తులో ఒక క్షత్రియ లక్షణాలు ఉన్న బ్రాహ్మణుడు కుమారుడిగా పుట్టబోతున్నాడు. ఆ పుట్టబోయేది ఎవరో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇది త్రేతాయుగం మొదటి దశలో పరశురాముడు పుట్టడానికి రెండవ రీజన్. అయితే ఇక్కడ భార్గవ వంశంలో jamadagni పుట్టినట్టే అక్కడ హేహే వంశంలో కూడా కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియుడు పుట్టాడు. కార్తవీర్యార్జునుడు, jamadagni మహర్షి ఇద్దరూ పెరిగి పెద్దవారు అయ్యే క్రమంలో jamadagni మహర్షి ఘోర తపస్సులు చేస్తూ మహాతపస్విగా ఎదిగిపోయాడు. కార్తవీర్యుడు తిరుగులేని విజయాలను సాధించటానికి దత్తాత్రేయ స్వామికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండిపోతాడు. అయితే తన తపస్సుని భంగం చేయటానికి దత్తాత్రేయ స్వామి ఎన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ ఆఖరికి తన రెండు చేతులు కాలిపోయే పరిస్థితే వచ్చినా పట్టు వదలకుండా సంకల్పంతో కార్తవీర్యార్జునుడు తపస్సు చేస్తూ ఉంటాడు. అతని సంకల్పాన్ని చూసి ఆ దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమవుతాడు. తనకి ఏ వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు కార్తవీర్యుడు, స్వామి, నా రెండు చేతులు కాలిపోయాయి కాబట్టి నాకు వెయ్యి చేతులు ఇవ్వండి. యుద్ధం అంటూ జరిగితే నాకు తిరుగులేని విజయమే ప్రాప్తించేలా ఆశీర్వదించండి అని కోరాడు. అది విన్న దత్తాత్రేయుడు, కార్తవీర్య, నువ్వు ధర్మం వైపు ఉన్నంతకాలం యుద్ధంలో నీకు తిరుగు ఉండదు. కానీ నువ్వు ఏ రోజైతే అధర్మం వైపు నించుంటావో ఆ రోజే నీకు మరణం తథ్యం అని చెప్తాడు. అప్పుడు కార్తవీర్యుడు, సరే, ఒకవేళ నాకు చావు వస్తే మీ అంత శక్తివంతుడి చేతిలో మాత్రమే వచ్చేలా దీవించండి అని అన్నాడు. అది విన్న దత్తాత్రేయ స్వామి నవ్వుతూ తదాస్తు అని దీవించి వెళ్ళిపోయాడు. అయితే ఇక దత్తాత్రేయ స్వామి ఇచ్చిన వరం ఉంది అన్న అహంకారంతో కార్తవీర్యుడు కొన్ని వందల అశ్వమేధ యాగాలు చేసి భూమి మీద ఉన్న రాజ్యాలనే కాకుండా యక్షులను, గంధర్వులను కూడా ఓడించి తిరుగులేని చక్రవర్తిగా మారిపోతాడు. అయితే అలా విజృంభిస్తున్న కార్తవీర్యుడి దగ్గరకు ఒకరోజు అగ్నిదేవుడు వచ్చి, కార్తవీర్య, గత కొన్ని రోజులుగా నా ఆకలి తీర్చుకోవటానికి ఏ ప్రదేశాన్ని దహించాలన్నా ఎవరో ఒకరు అడ్డుపడి ఆపేస్తూ ఉన్నారు. దాంతో నాకు ఇప్పుడు విపరీతమైన ఆకలి వేస్తుంది. అందుకే నా ఆకలి తీర్చుకోవటానికి మీ సహాయం కోరి వచ్చాను అని అన్నాడు. అది విన్న కార్తవీర్యుడు, సరైన సమయానికి సరైన చోటుకే వచ్చారు అగ్నిదేవా, నేను అభయమిస్తున్నాను, వెళ్ళండి. వెళ్ళి అక్కడ కనిపిస్తున్న అడవి మొత్తాన్ని మీకు నచ్చినంతసేపు దహించండి. మిమ్మల్ని ఎవరు ఆపగలరో నేను చూస్తా అని అహంకారంతో సమాధానమిస్తాడు. ఇక కార్తవీర్యుడి అండతో అగ్నిదేవుడు వెంటనే అడవి మొత్తాన్ని దహనం చేయటం మొదలు పెడతాడు. అయితే అప్పుడే ఆ అడవిలో మైత్రవనుడు అనే మహర్షి ఆశ్రమం కూడా ఉంది. ఆశ్రమం కూడా తగలబడుతూ ఉండడంతో ఆయన కుమారుడైన ఆపవుడు అగ్నిదేవుడు ఎదురుగా నించొని, ఇంతమంది మహర్షులు తపస్సు చేసుకుంటున్న ఈ ఆశ్రమాన్ని ఏ కారణం లేకుండా ఎందుకు దహించి వేస్తున్నారు అని అన్నాడు. అది విన్న అగ్నిదేవుడు, నన్ను ఆపమని చెప్పటానికి నువ్వెంత వాడివి? నా వెనుక ఎవరు ఉన్నారో తెలుసా? వెయ్యి చేతుల కార్తవీర్యార్జునుడు. మర్యాదగా అడ్డు తప్పుకో అని అన్నాడు.
అది విన్న ఆపవ మహర్షికి కోపం కట్టలు తెంచుకొని వెయ్యి చేతులు ఉన్నాయని విర్రవీగుతున్నాడు కదా, ఆ వెయ్యి చేతుల్ని నరకటానికి త్వరలో ఆ శ్రీ మహావిష్ణువే భూమి మీదకు దిగి వస్తాడు అని శపించాడు. సో ఇది త్రేతాయుగంలో పరశురాముడు పుట్టడానికి నాలుగవ రీజన్. ఇక ఆ సంఘటన తరువాత కార్తవీర్యుడి పరాక్రమాన్ని చూసుకొని తన ఆధీనంలో ఉన్న క్షత్రియులందరూ ప్రజల్ని ఏడిపించటం, అందరి దగ్గర ధనాన్ని లాగేసుకోవడం, స్త్రీలను మానభంగం చేయటం లాంటి అతి ఘోరమైన తప్పులు చేయటం మొదలుపెట్టారు. అప్పుడే భూమి మీద జరుగుతున్న ఈ అల్లకల్లోలం చూస్తూ ఉన్న భూదేవి గోవు రూపంలో వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువు ఎదురుగా నించొని తన బాధను చెప్పుకుంటుంది. అప్పుడే శ్రీ మహావిష్ణువు, భూదేవి బాధపడకు, నేను భూమి మీద అవతరించాల్సిన సమయం ఆసన్నమయ్యింది అని చెప్పి, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, సత్యవతి కుమారుడు jamadagni మహర్షి ఆయన భార్య అయిన Renuka devi గర్భంలోకి సూక్ష్మం రూపంలోకి చేరి వారిద్దరికీ ఐదవ సంతానంగా భార్గవ వంశంలో ఒక బ్రాహ్మణుడిగా జన్మించాడు. సో ఇది పరశురామ అవతారం భూమి మీద అవతరించడానికి ఐదవ రీజన్. మొదటిది సత్యయుగంలో శివుని చేతిలో విరిగిన గొడ్డలి. రెండవది రుచీకుడు ఇచ్చిన ప్రసాదాన్ని సత్యవతి మార్చి ఇవ్వటం. మూడవది కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామిని కోరిన కోరిక. నాలుగవది ఆపవ మహర్షి అగ్నిదేవుడికి పెట్టిన శాపం. ఇక ఐదవది భూదేవి వైకుంఠానికి వెళ్ళి చెప్పుకున్న తన బాధ. అయితే ఈ ఐదు కారణాల వల్ల వాళ్ళకి ఐదవ సంతానంగా పుట్టిన ఆ పిల్లాడికి jamadagni మహర్షి Renuka devi రాముడు అనే పేరు పెట్టారు. ఆ పిల్లాడు పుట్టింది పేరుకు బ్రాహ్మణ వంశంలోనే అయినప్పటికీ అప్పుడు రుచీకుడు చేసిన యాగం వల్ల తనకి ఎప్పుడు వేదాలు ఉపనిషత్తుల కన్నా ధనుర్విద్య మీద ఎక్కువ ఆసక్తి ఉండేది. అందుకే ఎలాగైనా ఆ ధనుర్విద్యలో తిరుగులేని నైపుణ్యాన్ని సంపాదించాలి అని తన ముత్తాత భృగు మహర్షి ఆదేశం మేరకు హిమాలయాలకు వెళ్ళి పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు చేయటం మొదలు పెడతాడు. అయితే రోజులు నెలలు అయినా, నెలలు సంవత్సరాలు అయినా ఎముకలు కొరికే ఆ చలిలో చెక్కు చెదరకుండా శివనామస్మరణ చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలోనే దేవుళ్ళు రాక్షసుల చేతిలో ఓడిపోయే పరిస్థితి రావటం, వారందరూ పరమేశ్వరుని దగ్గరకు వచ్చి సహాయం కోరడంతో హిమాలయాల్లో దిక్కులు పెక్కటిల్లేలాగా తపస్సు చేస్తూ ఉన్న ఆ రాముడిని మీతో పాటు తీసుకెళ్ళండి అని పరమేశ్వరుడు దేవుళ్ళతో చెప్పాడు. ఇక శివుడి కోరిక మేరకు రాముడిని యుద్ధంలో పాల్గొనాల్సిందిగా దేవుళ్ళు అడుగుతారు. అప్పుడే రాముడు పరమేశ్వరుడి ఆజ్ఞ మేరకు యుద్ధంలో పాల్గొనటానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నాకంటూ ఇప్పుడు ఏ ఆయుధం లేదు, ఆయుధం లేకుండా ఎలా యుద్ధం చేయాలి అని అన్నాడు. అది విన్న పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై చేతులు ఆకాశం వైపు చాచి ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం కాడ విరిచిన ఆ నరనారాయణుల గొడ్డలిని తెప్పించి పరశురాముడికి అందజేస్తాడు. అంతే, ఒక్కసారిగా ప్రపంచమంతా స్తంభించిపోయేలా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే రాముడి శరీరంలో చేరి రాముడు కాస్త పరశురాముడిగా మారిపోయాడు. ఇక పరశురాముడు దేవుళ్లతో సహా మెరుపు వేగంతో యుద్ధం చేసి అక్కడ ఉన్న అసుర సైన్యాన్ని మొత్తాన్ని ఖండఖండాలుగా నరికేసి యుద్ధాన్ని చాలా సునాయాసంగా గెలిపిస్తాడు. ఇక విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు సంతోషించి పరశురాముడి కోరిక మేరకు ధనుర్విద్య, భార్గవస్త్రంతో పాటు ఆయనలోనే ఒక అంశను, ఆ చిరంజీవి తత్వాన్ని కూడా పరశురాముడికి అనుగ్రహించి యుగాలు మారినా తరాలు మారినా పరశురాముడు ఎప్పటికీ అలా ఉండిపోతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే తాను అనుకున్నది సాధించిన పరశురాముడు హిమాలయాల నుండి తిరిగి తన ఊరికి వచ్చేసి యథావిధిగా తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత పరశురాముడు తల్లి అయిన Renuka devi స్నానం చేయటానికి ఒక నది వైపుగా వెళ్ళినప్పుడు ఆమెకు చిత్రరథుడు అనే క్షత్రియుడు తన భార్యలతో సహా స్నానం చేస్తూ కనిపిస్తాడు. అయితే అది చూసిన Renuka devi కి మనసు చలించి అక్కడే అలా చూస్తూ ఉండిపోయింది. ఆశ్రమానికి కొంచెం ఆలస్యంగా వచ్చింది. అయితే Renuka devi ఎప్పుడైతే ఆశ్రమంలో అడుగు పెడుతుందో ఆ మరుక్షణం భర్త అయిన jamadagni మహర్షికి తన యొక్క దివ్యదృష్టి ద్వారా జరిగిందంతా అర్థమైపోతుంది. అప్పుడే కోపం కట్టలు తెంచుకొని తన కుమారులతో Renuka devi తలను ఖండించమని ఆదేశిస్తాడు. మొదటి నలుగురు కొడుకులు మా తల్లి శిరస్సును ఖండించటం మా వల్ల కాదు, దయచేసి మమ్మల్ని క్షమించండి అని jamadagni మహర్షితో అంటూ ఉంటారు. ఇంతలోనే పరశురాముడు తన గొడ్డలితో Renuka devi శిరస్సుని మెరుపు వేగంతో ఖండించేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు తల్లి శిరస్సును ఖండించిన పరశురాముడిని చూసి, పరశురామ, నీవు ఏ వరం కావాలో కోరుకో, వెంటనే అనుగ్రహిస్తాను అని jamadagni మహర్షి అన్నాడు. అది విన్న పరశురాముడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా, నానా, మా అమ్మని తిరిగి బ్రతికించండి అని కోరాడు. అది విన్న jamadagni మహర్షి తండ్రి మాటపై ఉన్న గౌరవం, తల్లిపై ఉన్న ప్రేమ అర్థం చేసుకొని తిరిగి Renuka devi ని బ్రతికిస్తాడు. ఇలా జరుగుతుంది అని తెలుసు కాబట్టే ఒక క్షణం కూడా ఆలోచించకుండా తన తల్లి తలని ఖండించేశాడు. దీనికి అర్థమేంటంటే చెడు భావనలు ఉన్న ప్రాణం పోయి మళ్ళీ ఒక పవిత్రమైన పునర్జన్మని పొందటం. అయితే ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ పరశురాముని పుట్టుకకి ముఖ్య కారణం కార్తవీర్యుడి కథ. వీరిద్దరి సంగ్రామం ఇప్పుడే మొదలవుతుంది, జాగ్రత్తగా వినండి. ఒకరోజు కార్తవీర్యార్జునుడు కొంతమంది తన సైన్యంతో సహా వేట కోసం అడవికి వస్తాడు. అయితే వేటాడి వేటాడి అలసిపోయి దాహంతో నీళ్ల కోసం వెతకటం మొదలు పెడతాడు. అలా వెతుకుతున్నప్పుడే వాళ్ళకి ఆ jamadagni మహర్షి ఆశ్రమం కనిపిస్తుంది. వెంటనే లోపలికి వెళ్ళి, అందరూ అలసిపోయి ఉన్నారు, అందరికీ కాస్త తాగేందుకు నీళ్లు ఇప్పించండి అని jamadagni మహర్షిని కోరాడు. అప్పుడు jamadagni మహర్షి భార్గవంశానికి హేహ్య వంశానికి గతంలో ఉన్న ప్రతీకారాలు ఏమీ పట్టించుకోకుండా, మహారాజా, అలసిపోయానంటున్నారు, అందులో వేట కోసం వచ్చాను అంటున్నారు, ఒట్టి మంచినీళ్ళు ఏం సరిపోతాయి, మీ అందరికీ మా ఆశ్రమంలో విందు ఏర్పాటు చేస్తాను, తృప్తిగా భోజనం చేసి తిరిగి వెళ్ళండి అని అన్నాడు. అప్పుడు కార్తవీర్యుడు చిన్నగా నవ్వి, ఇంతమంది సైన్యానికి ఇంత చిన్న ఆశ్రమంలో మీరు ఎలా భోజనం పెట్టగలుగుతారు అని అడుగుతాడు.
అప్పుడు jamadagni మహర్షి ఒక పెద్ద పాకశాలను నిర్మించి వాళ్ళందరికీ పంచపక్ష పరమాణాలతో అద్భుతమైన విందుని ఏర్పాటు చేస్తాడు. కార్తవీర్యుడు అతని సైన్యం తృప్తిగా భోజనం చేసిన తరువాత అసలు ఇదంతా మీరు ఎలా చేయగలిగారు అని jamadagni మహర్షిని అడిగాడు. అప్పుడు jamadagni మహర్షి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సుశీల అనే కామధేనువు ఉంది, ఆ ధేనువు ఏమి కోరినా వెంటనే ప్రసాదించేస్తుంది అని చెప్పేశాడు. అంతే, అది విన్న కార్తవీర్యుడు అసూయతో అహంకారంతో అలాంటి ధేనువు మాలాంటి మహారాజుల దగ్గర ఉండాలి, మీలాంటి మహర్షుల దగ్గర కాదు, నాకు ఆ ధేనువు ఇచ్చేయండి అని బలవంతంగా ఆ ధేనువుని లాక్కెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అయితే తనని jamadagni మహర్షి అడ్డుకోవటంతో తన చావుకు బీజం వేస్తున్నాడు అని తెలియక jamadagni మహర్షి తలని నరికేస్తాడు. అంతే, ఒక్కసారిగా Renuka devi గుండెలు బాదుకుంటూ బాధతో రామ రామ అని ఇరవై ఒక్కసార్లు అరిచింది. అప్పుడు ఎక్కడో దూరంగా తపస్సు చేసుకుంటున్న పరశురాముడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రక్తం మడుగులో ఉన్న తన తండ్రిని, శోక సంద్రంలో ఉన్న తన తల్లిని చూసి, అమ్మా, నా తండ్రిని ఇంత దారుణంగా చంపిన నీతో ఇరవై ఒక్కసార్లు అర్తనాదాలు పుట్టించిన వారందరినీ ఇరవై ఒక్కసార్లు ఊచకోత కోస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. అయితే ఆ jamadagni మహర్షి లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయిన Renuka devi ఆయనతో పాటు సతీ సహగమనానికి సిద్ధమవుతుంది. అప్పుడు అక్కడికి పరశురాముని ముత్తాత అయిన భృగు మహర్షి వచ్చి jamadagni మహర్షిని తిరిగి మళ్ళీ బ్రతికిస్తాడు. కానీ అప్పటికే అగ్నిపర్వతంలా రగిలిపోతున్న పరశురాముడు కార్తవీర్యార్జునుడి మాహిష్మతి రాజ్యాన్ని కారు మబ్బులా కమ్మేసి తన ఉగ్రరూపాన్ని చూపిస్తాడు. తన ఎదురుగా అనంత రాజ్యాల రాజులు, లక్షల మంది సైన్యం ఒక్క పరశురాముడి మీద ఏకధాటిగా దాడి చేశారు. కానీ పరశురాముడు మాత్రం ఒకే ఒక గొడ్డలితో వారందరినీ ఊచకోత కోస్తూ రక్తం ఏరులై పారేలా నరుకుతూ యుద్ధభూమిలో సింహనాదాలు చేస్తూ ఉన్నాడు. పరశురాముని గొడ్డలి వేటుతో యుద్ధభూమి మొత్తం క్షత్రియుల అవయవాలతో అర్తనాదాలతో బెంబేలెత్తిపోయింది. ఇక తన సైన్యం వల్ల కాదు అని అర్థం చేసుకున్న కార్తవీర్యుడు యుద్ధభూమిలోకి దూకి వెయ్యి చేతులతో బాణాలు విసురుతూ ఒక మహాప్రళయంలా పరశురాముడి మీదకు పడిపోయాడు. వారిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధానికి భూలోకంలో యుద్ధభూమి దద్దరిల్లిపోతుంది. కార్తవీర్యుడికి ఎన్నో శక్తివంతమైన వరాలు ఉన్నప్పటికీ సాక్షాత్తు శివకేశవ స్వరూపుడైన పరశురాముడు తన ఒక్క గొడ్డలితో కార్తవీర్యుడి వెయ్యి చేతులను నరికి తన తలను కూడా నరికేస్తాడు. ఇక యుద్ధం చివర్లో అగ్నేయాస్త్రంతో మాహిష్మతి సామ్రాజ్యాన్ని మొత్తాన్ని భూస్థాపితం చేస్తాడు. అంతే, ఆ కనుచూపు మేరలో బూడిద చుట్టూ నిశ్శబ్దంతో గొడ్డలిని భుజం మీద వేసుకుని పరశురాముడు తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, పరశురాముడు మొత్తం క్షత్రియులను ఇరవై ఒక్కసార్లు నరికేశారు అంటారు కదా, కానీ ఇక్కడ ఈ యుద్ధంలో కార్తవీర్యార్జునికి అండగా వచ్చిన వారిని మాత్రమే చంపాడు కదా అని. ఇప్పటిదాకా చంపింది కేవలం కార్తవీర్యుని యొక్క సైన్యం మాత్రమే. కానీ యుద్ధం ముగిసిన మరుసటి రోజు కార్తవీర్యుని కొడుకులు తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకోవటానికి మళ్లీ jamadagni మహర్షి తలని ఖండించేస్తారు.
ఇక అప్పుడు పరశురాముడు విసిగెత్తిపోయి కండకవరం పెరిగిపోయి రెచ్చిపోతున్న ఏ ఒక్క క్షత్రియుడు మిగలకూడదు అని, బ్రతకటానికి వీలులేదు అని అహంకారపరులైన క్షత్రియులందరినీ ఇరవై ఒక్కసార్లు ఊచకోత కోసేస్తాడు. ఆ తరువాత తనకు వచ్చిన రాజ్యాలను, సంపదలను బ్రాహ్మణులకు దానం చేసి కొన్ని వేల సంవత్సరాలు ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. స్టార్టింగ్లో చెప్పాను కదా, పరమేశ్వరుడు చిరంజీవితత్వాన్ని అనుగ్రహించాడు అని. అందుకే త్రేతాయుగం మొదట్లో రాముడి కన్నా కొన్ని వేల సంవత్సరాలు ముందే పుట్టిన పరశురాముడు సీత స్వయంవరంలో రాముడి శివధనుస్సు విడిచినప్పుడు ఉన్నాడు. ద్వాపర యుగంలో భీష్ముడికి ద్రోణుడికి గురువుగా ఉంటూ కర్ణుడు చావుకు కారణమైన శాపాన్ని కూడా ఇచ్చారు. ఆఖరికి కలియుగంలో పుట్టబోయే కల్కి అవతారానికి అస్త్రాలను, శాస్త్రాలను, యుద్ధ విద్యలను నేర్పించబోయే గురువుగా ఇప్పటికీ మందర పర్వతాల్లో ధ్యానం చేస్తూ అదృశ్యంగా ఉన్నాడు అని అంటూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ పరశురామ అవతారం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.